మిత్రులకు అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తెలంగాణ గవర్నమెంట్ GO number 16 contract ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి తీసుకొచ్చినటువంటి ఈ జీవోను కొట్టివేస్తూ తెలంగాణ హైకోర్టు ఒక సంచలన నిర్ణయాన్ని, ఒక సంచలన తీర్పును వెలువరిచింది. ఈ తీర్పు ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనూ పెద్ద ప్రకంపనలు రేపింది. ఎందుకంటే చాలామంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఆల్రెడీ తెలంగాణలో 5,544 మంది రెగ్యులరైజ్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పేసి గత ప్రభుత్వం ఏం చేసింది, యాక్ట్ 30 ఆఫ్ 2020 తీసుకొని వచ్చింది. దానికి సంబంధించి జీవోలను జారీ చేశారు. కొంతమందిని కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అయితే వాళ్ళలో ఆందోళన నెలకొనింది, మా జీవోలు ఏమవుతాయి, తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మాకు వర్తిస్తుందా అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఆందోళన ఎలా ఉంది, అది ఏ విధంగా జరుగుతుంది అన్నటువంటి అంశాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ జీవో నంబర్ 16 రద్దు చేస్తూ Telangana high court division bench Sujay Paul గారు, జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు సెక్షన్ 10A అన్నటువంటిది రాజ్యాంగ విరుద్ధము. ఈ సెక్షన్ 10Aను తెలంగాణ యాక్ట్ 1994లో చొప్పించడం జరిగింది. ఆ తెలంగాణ యాక్ట్ 1994 ఏంటి? Regulation of appointments to public services and rationalisation of staff pattern and pay structure act అంటున్నాం. ఈ యాక్ట్ తెలంగాణ యాక్ట్లో చొప్పించారు. ఏ విధంగా చొప్పించారు అంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 101 ఉంది. ఈ 101లో ఉన్నటువంటి AP రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారము సెక్షన్ 10Aని ఏం చేశారు, తెలంగాణ యాక్ట్ 1994లో చొప్పించారు. ఇక్కడ 101 ఆఫ్ AP reorganisation act అంటే ఏంటి అంటే, గవర్నమెంట్ ఏదైనా సరే, ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయాయి. 2014లో AP రీఆర్గనైజేషన్ యాక్ట్ వచ్చింది. ఈ AP రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటి 101 సెక్షన్ ఉంది. ఈ 101 సెక్షన్ ఏం తెలుపుతుంది, ఏవైనా చట్టాలను తమకు అనుగుణంగా మార్పు చేసుకోవచ్చు అన్నటువంటి సెక్షన్ 101. దీన్ని బట్టి ఏం చేశారు, సెక్షన్ 10Aను చొప్పించారు. దేంట్లో చొప్పించారు, తెలంగాణ యాక్ట్ 1994లో సెక్షన్ 10Aను తీసుకొని రావడం జరిగింది. సెక్షన్ 10A ఏం తెలుపుతుంది అంటే, మాకు అవసరమైనటువంటి పాలనాపరమైనటువంటి ఇబ్బందులను అధిగమించేదానికోసము అవైలబిలిటీని బట్టి కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయవచ్చు అన్నటువంటిది సెక్షన్ 10A. ఈ సెక్షన్ 10A ప్రకారం జీవో నెంబర్ 16 తీసుకొని వచ్చారు. జీవో నెంబర్ 16 ఎప్పుడు తీసుకొని వచ్చారు, ఫిబ్రవరి 26, 2016న తీసుకొని రావడం జరిగింది. దీనికి అనుగుణంగా జీవో నెంబర్ 38 తీసుకొని వచ్చారు. ఈ జీవో నెంబర్ 38 ప్రకారము 5,544 మందిని ఇమ్మీడియట్గా రెగ్యులరైజ్ చేయడం జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో. ఇక్కడ జీవో నెంబర్ 16 ఎందుకు రద్దు చేశారు, 10A అన్నటువంటిది రాజ్యాంగ విరుద్ధం.
అదేవిధంగా క్వాలిఫికేషన్లు వీళ్ళు పాటించలేదు. స్లెట్ కానీ నెట్ కానీ ఓన్లీ పీజీ ఉంది, గ్రాడ్యుయేషన్ ఉంది. స్లెట్ నెట్ అలాంటి గొప్ప అర్హతలు వీళ్ళకు లేవు, అర్హతలను సరిగా నిర్ణయించలేదు. అదేవిధంగా రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు. ఇవన్నీ చట్ట విరుద్ధంగా ఉన్నాయి, సమానత్వానికి తూట్లు పొడిచేటువంటి విధంగా ఉన్నాయి, రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయని చెప్పేసి తెలంగాణ హైకోర్టు జీవో నంబర్ 16ను రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు రెగ్యులరైజ్ అయినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు తెలంగాణ ప్రభుత్వంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3000 మంది రెగ్యులరైజ్ అయ్యారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 5544 మంది రెగ్యులరైజ్ అయ్యారు. ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎంతమంది రెగ్యులరైజ్ అయ్యారు అన్నటువంటిది మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ consumer affairs, food and civil supplies దీనికి సంబంధించి TS consumer disputes redressal commission దీనికి సంబంధించి జూనియర్ స్టెనోగ్రాఫర్స్ 6 మంది, టైపిస్టులు 4. అదేవిధంగా forest department, environment, forest science and technology దీంట్లో principal chief conservator of forest దీనికి సంబంధించి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ 4, జూనియర్ అసిస్టెంట్ ఒకరు, డ్రైవర్ ఒకరు. అదేవిధంగా జనరల్ అడ్మినిస్ట్రేషన్ జూనియర్ కార్పెంటర్ ఒకరు రెగ్యులరైజ్ కావడం జరిగింది. అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి commissioner of collegiate education, intermediate education, technical education ఈ 3 డిపార్ట్మెంట్లలో భారీగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఇక్కడ మినిమం టైం స్కేల్ మీద పనిచేసేటువంటి లెక్చరర్స్ 10 మంది, డిగ్రీ లెక్చరర్స్ 270 మంది, జూనియర్ లెక్చరర్స్ 2909 మంది, జూనియర్ లెక్చరర్స్ వొకేషనల్కి సంబంధించి 184 మంది, సీనియర్ ఇన్స్ట్రక్టర్ వొకేషనల్ 3, పాలిటెక్నిక్ లెక్చరర్స్ 390 మంది, వర్క్షాప్ అటెండర్స్, ల్యాబ్ అటెండర్స్ 131 మందిని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. తర్వాత medical health and family welfare డిపార్ట్మెంట్కి సంబంధించి commissioner of health and family welfare, అదేవిధంగా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ దీంట్లో కూడా భారీగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయడం జరిగింది. మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫిమేల్ 68 మంది, అదేవిధంగా క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్ 4, డార్క్ రూమ్ అసిస్టెంట్ ఒకరు, డెంటల్ హైజినిస్ట్ ఒకరు, ఈసీజీ టెక్నీషియన్ 3, ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 26 మంది, లెక్చరర్ ఇన్ క్లినికల్ ప్యాథాలజీ ఒకరు, నాన్ మెడికల్ అసిస్టెంట్ ఒకరు, ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 31 మంది, ఫిజికల్ డైరెక్టర్ ఒకరు, సైకోథెరపిస్ట్ ఇద్దరు, స్టాఫ్ నర్సులు ఇద్దరు, ఈ విధంగా రెగ్యులరైజ్ కావడం జరిగింది. Next director of public health and family వెల్ఫేర్కి సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 179 మంది, మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ మేల్ 837 మంది, పారామెడికల్ ఆప్థాల్మిక్ ఆఫీసర్ ఇద్దరు, ఫార్మసిస్ట్ గ్రేడ్ 2 158 మంది, డైరెక్టర్ ఆఫ్ ఆయుష్లో మెడికల్ ఆఫీసర్ యునాని 19 మంది, ఈ విధంగా రెగ్యులరైజ్ కావడం జరిగింది. లా డిపార్ట్మెంట్కి సంబంధించి Government pleaders office, public prosecutors office ఈ రెండింటికి సంబంధించి చూడండి, జూనియర్ అసిస్టెంట్ 5, సీనియర్ స్టెనోగ్రాఫర్ 2, ఆఫీస్ సబార్డినేట్ 4, senior stenographer 1, typist 1, junior stenographer 1. తర్వాత labour employment and training, commissioner of employment and ట్రైనింగ్కి సంబంధించి చూడండి, అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్లు 230 మంది. పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్కి సంబంధించి engineer in chief Panchayati Raj assistant ఇంజనీర్లు 45 మంది, commissioner of endowments technical assistant 2. అదేవిధంగా ఉమెన్ అండ్ చైల్డ్ కేర్ డెవలప్మెంట్కి సంబంధించి commissioner of women and child కేర్లో CDPO ముగ్గురిని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఈ విధంగా 5,544 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తూ జీవో నంబర్ 16 ఏదైతే జారీ చేశారో దాన్ని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది, దీన్ని రద్దు చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా యాక్ట్ 30 ఆఫ్ 2020 తీసుకొని వచ్చారు. దానికి సంబంధించి జీవోలను కూడా తీసుకొని రావడం జరిగింది. హెల్త్ డిపార్ట్మెంట్లో దాదాపు 3,000 మందిని రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్లో రెగ్యులరైజ్ అయినటువంటి వాళ్ళు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే తెలంగాణ హైకోర్టు ఏమని చెప్పింది? ఆల్రెడీ రెగ్యులరైజ్ అయినటువంటి వాళ్ళు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే రెగ్యులరైజ్ చేసిందో ఈ కాంట్రాక్ట్ ఉద్యోగులు 2009 నుంచి 14 సంవత్సరాల పాటు గవర్నమెంట్కు సేవలు అందించారు. వాళ్ళ సేవలను మేము తీసుకుంటూ ఉన్నాము. వాళ్ళ సేవలకు గుర్తింపుగా వాళ్ళని ఏమీ చేయడం లేదు. వాళ్ళ పోస్టులను తొలగించమని మేము చెప్పలేదు. కాబట్టి ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. జీవో నంబర్ 16 కొట్టివేస్తూ తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సంచలనమైనటువంటి తీర్పుగా మారింది. తెలంగాణ గవర్నమెంట్ 5,544 మందిని రెగ్యులరైజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా దాదాపు 3,000 మందిని రెగ్యులరైజ్ చేశారు. ఇక్కడ గవర్నమెంట్ తప్పుందా, అభ్యర్థుల తప్పుందా అంటే ఇద్దరిది తప్పుంది. ఎందుకంటే గవర్నమెంట్ అవసరాన్ని బట్టి తీసుకుంది. మాకు అవసరం ఉంది కాబట్టి కాంట్రాక్ట్ ఉద్యోగులను తీసుకుంటున్నామని చెప్పేసి జీవోలు తీసుకొని వచ్చారు. దాని ప్రకారం వాళ్ళు పని జరుపుకున్నారు. ఇంతవరకు అడ్మినిస్ట్రేషన్ నడిపారు. కాంట్రాక్ట్ ఉద్యోగులే చాలామంది అడ్మినిస్ట్రేషన్ నడుపుతూ వచ్చారు. వాళ్ళ అవసరం కోసం వీళ్ళని తీసుకున్నారు. తీసుకునేటప్పుడు క్వాలిఫికేషన్స్ ఉన్నాయా లేదా అని చూడాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్ది. ఒకవేళ క్వాలిఫికేషన్స్ని ఏం చేశారు, వాళ్ళకి తగ్గించారు. క్వాలిఫికేషన్ లేకపోయినా తీసుకున్నారు. అయితే క్వాలిఫికేషన్ను మీరు 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాల లోపల అక్వైర్ చేసుకోవాలి. 2 లేదా 3 సంవత్సరాల లోపల మీరు క్వాలిఫికేషన్స్ తెచ్చుకోలేకపోతే మిమ్మల్ని తీసేస్తాం అన్నటువంటి ఒక చిన్న పాయింట్ పెట్టి ఉంటే గవర్నమెంట్ తప్పు ఏముండదు. అదేవిధంగా అభ్యర్థులు కూడా ఏం చేశారు, మేము కాంట్రాక్ట్ ఉద్యోగంలో పనిచేస్తున్నాము, మాకు ఎప్పటికైనా రెగ్యులరైజ్ అవుతుంది అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు కూడా క్వాలిఫికేషన్స్ తెచ్చుకోవడంలో అలసత్వాన్ని ప్రదర్శించారు. కాబట్టి గవర్నమెంట్ తప్పు ఉంది, అభ్యర్థుల తప్పు ఉంది. ఈ విధంగా తీసుకునేటప్పుడు ఫుల్గా ఎవరికైతే క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాళ్ళను తీసుకుంటే, అదేవిధంగా రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్ తీసుకుంటే ఈ రూల్స్ అన్ని పాటిస్తే గనక ఏమీ అభ్యంతరం లేదు అని కోర్టు కూడా ఒక విధంగా చెప్పింది. 10Aను రద్దు చేస్తే ఏం చెప్పింది? ఇది రాజ్యాంగ విరుద్ధము, నోటిఫికేషన్ ఇవ్వడంలో తప్పుంది, అందరికీ కామన్గా నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఓన్లీ కాంట్రాక్ట్ అభ్యర్థులకు మాత్రం ఇవ్వడం జరిగింది, వీళ్ళకు క్వాలిఫికేషన్స్ లేవు, అదేవిధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు, నోటిఫికేషన్ కామన్గా ఇవ్వలేదు, కాంట్రాక్ట్ అభ్యర్థులకు మాత్రమే ఇచ్చింది, అందరికీ నోటిఫికేషన్ ఇచ్చింటే బాగుండేది. అదేవిధంగా క్వాలిఫికేషన్స్ కూడా చాలా వరకు తగ్గించారు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఈ రూల్స్ అన్ని పాటించలేదు. అన్ని రూల్స్ను పాటిస్తే కనుక ఇది సరైనటువంటి విధానమే, ఇప్పుడు సమానత్వానికి భంగం కలుగుతుంది, రాజ్యాంగ విరుద్ధంగా ఉంది అని చెప్పడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్స్ రెగ్యులరైజ్ చేసే ముందు ఏం చేయాలి? క్వాలిఫికేషన్స్ ఉన్నాయా లేదా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటిస్తున్నామా లేదా, ఇక్కడ నోటిఫికేషన్ అనేది కామన్గా ఇస్తున్నామా లేదా అన్నటువంటిది జాగ్రత్తగా పరిశీలించాల్సి ఉంటుంది. కామన్ నోటిఫికేషన్ ఇవ్వాలి, అందరికీ కామన్గా ఇచ్చేసి ముందుగా వీళ్ళకి వెయిటేజ్ కానీ ఏదో ఒకటి ఇచ్చేసి క్వాలిఫికేషన్స్ అందరికీ ఉన్నటువంటి వాళ్ళని మాత్రమే రెగ్యులరైజ్ చేస్తే కోర్టులు ఇలాంటి తీర్పులు ఇవ్వవు. కోర్టులు తప్పు పట్టేటువంటి విధంగా తీర్పులు వస్తే కాంట్రాక్ట్ ఉద్యోగులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించి రెగ్యులరైజ్ చేస్తే కనుక ఎలాంటి అభ్యంతరం లేదు అని తెలంగాణ హైకోర్టు కూడా చూచాయిగా చెప్పడం జరిగింది. కాబట్టి సెక్షన్ 10A గురించి ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఆల్రెడీ రెగ్యులర్ అయినటువంటి వాళ్ళు కానీ తెలంగాణ గవర్నమెంట్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరు రెగ్యులరైజ్ అయినటువంటి వాళ్ళు, రెగ్యులర్ కాబోతున్నటువంటి వాళ్ళు ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను పాటిస్తే కనుక ఏ గవర్నమెంట్ అయినా రెగ్యులరైజ్ చేయొచ్చు. కాబట్టి మీరెవరు ఆందోళన చెందొద్దు. ఖచ్చితంగా యాక్టులు కానీ జీవోలు కానీ అలాగే ఉంటాయి. ఇప్పుడు రద్దు చేసినటువంటి జీవో నెంబర్ 16 అన్నటువంటిది తెలంగాణకు సంబంధించింది, మనకు సంబంధించింది కాదు. ఒకవేళ గవర్నమెంట్ తెలంగాణలో రద్దు చేశారు కదా, మేము కూడా రద్దు చేస్తాం, ఎందుకంటే ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చింది, గత ప్రభుత్వం తెచ్చినటువంటి జీవోను అమలు చేయాలా వద్దా అన్నటువంటి సంశయంలో ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ జీవోను రద్దు చేసి ఒక పర్ఫెక్ట్గా అంటే ఎలాంటి లోపాలు లేనటువంటి జీవోను తీసుకొని వచ్చి మీకు కూడా రెగ్యులరైజ్ చేసేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు దీని గురించి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ జీవోను రద్దు చేసి పర్ఫెక్ట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నింటినీ పాటించి చేస్తే ఎలాంటి అభ్యంతరం లేదు. కాబట్టి మీరెవరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మీకందరికీ రెగ్యులరైజ్ కావాలని, మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.